ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో అంటే రిటైర్డ్ లైఫే కదా జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ ఐదేళ్ళు ఖాళీగా ఉంటే ఒక విధంగా ప్రమాదమే పార్టీకి కూడా. ఎందుకంటే పార్టీ నుంచి వలసలు వెళ్ళిపోవటం, పార్టీలో అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీలో నుంచి ప్రలోభాలు పెట్టడం, భయాందోళనలకు గురి కావటం, ఇట్లాంటివంతా కూడా పార్టీని నష్టాన్ని కలిగించేటటువంటి విధంగా ఉండేటది. అలా కాకుండా ఈ ఐదేళ్ళు రిటైర్డ్ లైఫ్లో పార్టీకి యోగా, రన్నింగ్ రేసులు, ఎక్సర్సైజులు, కదలికలు, ఇట్టి యాక్టివిటీ ఇట్టి యాక్టివిటీస్ పెట్టారంటే రేపు ఎలక్షన్ సమయానికి యాక్టివ్గా పార్టీ యంత్రాంగం ఉండటానికి సర్వం సిద్ధంగా ఉంటుంది. పార్టీ చెల్లాచెదురు కాకుండా ఉండటానికి, పార్టీ శ్రేణులు డీలా పడకుండా ఉండటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల పార్టీని, తన సైన్యాలను సిద్ధంగా ఉంచుకోవటానికి, మోహరించటానికి జగన్ జమిలి అనేటటువంటి ఒక అవకాశాన్ని, జమిలి ఎన్నికల అవకాశాన్ని తనకు ఒక సాధనంగా, తనకు అనుకూలంగా మార్చుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.